Hi friends, welcome to our channel. ఈరోజు మనం దర్శించుకుంటున్నది తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన శివాలయం. ఇది మనకి తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని ఖమ్మం పట్టణానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న తీర్థాల అనే గ్రామంలో ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు మహాజాతర జరుగుతుంది. అలాగే ఇక్కడ దీనికి 1000 సంవత్సరాల చరిత్ర కూడా కలిగి ఉన్నది ఈ దేవాలయానికి. అదేంటో మనం తెలుసుకుందాం, పదండి చూద్దాం. అలాగే ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే, మన ఇండియాలోనే ఎక్కడ జరగని విధంగా మహాశివరాత్రి పర్వదినాన శ్రీ పరమేశ్వరుడికి గంగాదేవితో కళ్యాణం జరిపిస్తారు. ఇది మన ఇండియాలోనే రెండే చోట్ల జరుగుతుంది. ఒకటి ఇక్కడ జరుగుతుంది. ఈ ఆలయంలో ఉన్న శివలింగం స్వయంభు శివలింగం. చరిత్ర చూసుకున్నట్టయితే ఒకనాడు ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గల మహర్షి అనే ముగ్గురు ఋషులు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి వెళ్ళి తిరిగి వస్తుండగా మార్గ మధ్యలో కొంత సమయం విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ఒక చెట్టు కింద ఆగినారు. అదే సమయంలో అక్కడికి ఒక సిద్ధుడు వచ్చి ఇక్కడ సేద తీరండి అని ఒక స్థలము చూపించి మాయమైపోయాడు. ఆ తర్వాత ఋషులు చూసి సిద్ధుడు కనిపించట్లేదని అదే ఆ స్థలంలో తవ్వి చూడగా శివలింగం బయటపడింది. తర్వాత ఈ ముగ్గురు ఋషులు కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అలాగే ఈ గుడిని చూసుకున్నట్టయితే ఒక చిన్న గుట్ట మీద ఉంటుంది. గుట్ట కింద మూడు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ మూడు నదుల యొక్క పేర్లు ఆత్రేయ మహర్షి పేరు మీద ఆకేరు, భృగు మహర్షి పేరు మీద బుగ్గేరు, మౌద్గల మహర్షి పేరు మీదుగా మున్నేరు అనే మూడు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. వీటినే త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ భక్తులు స్వయంగా వారి చేతులతోనే స్వామివారికి సేవ చేసుకునే అదృష్టం కలిగి ఉంటుంది ఇక్కడ. అలాగే వారి కోరికలు నెరవేరాలని భక్తులు ఎంతో భక్తితో ఇక్కడ పూజలు నిర్వహిస్తారు.
నీట్గా కడగండి తర్వాత నీళ్ళతో. శివధరాయ చ అమ్మ పసుపు ప్యాకెట్లు ఉన్నాయి కదా, పసుపు ప్యాకెట్ కట్టి పసుపు కుంకుమ కట్ చేసేసి చాలయ్య చెప్పులు నీళ్ళు తీసుకోండి. నామాభిర్మా రూపవై శాంతి చ నామమతు యాతిరుద్ర శివాతను శివా విశ్వాహ భేషజి లోకనోమయస్కృతిరాజ నమసా విధేమతి.
అక్కడ నీళ్ళు మీరు చల్లుకోండి మీ శిరస్సు మీద. అలంకారం చాలయ్య చెంబులో నీళ్ళు తీసుకోండి. ఆఖరి సర్వదేవానాం.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గుడి ఎదురుగా కనిపిస్తున్నది ఒక నది. మనం అలాగే కొంచెం ముందుకు వెళ్ళి ఇక్కడి నుంచి లెఫ్ట్ టెంపుల్కి లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందుకు వెళితే ఇటు నుంచి ప్రవహించే నది ఇంకొకటి ఉంటుంది. ఇది యాగశాల. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఒక నది కనిపిస్తుంది. మనం గుడి ఎదురుగా కనిపించింది అటు ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, ఇది ఒక నది. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే ఇటు రైట్ సైడ్లో కూడా ఇంకొక నది ఉంటుంది. ఇది వాటర్ లేవు ఇక్కడ. అలాగే మనం గుడి ప్రాంగణంలో చూసినట్టయితే గుడికి నాలుగు వైపులా దారులు ఉంటాయి. అలాగే కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే మనకి ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తాయి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా విగ్రహాలు ఉంటాయి. నాగదేవత విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు, శివలింగం, అలా చాలా విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. వీటికి కూడా భక్తులు పూజిస్తారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే శివలింగం ఉంటుంది ఇక్కడ బయట ఒకటి. ఇది ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి అవకాశం కలిగి ఉంటుంది. ఇది మనం గుడి బయట నుంచి చూస్తున్నాం. ఈ ప్లేసుల్నే మూడు నదులు కలుస్తాయి. అందుకే దీనికి కూడలి అనే మరో పేరు కూడా ప్రసిద్ధి చెందింది. ఇటు నుంచి వెళ్తే మనం కామంచికల్ నుంచి ఖమ్మం వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంటుంది, కనిపిస్తుంది.